ఏదైతే సికింద్రాబాద్ ఎమ్మెల్యే lasya nanditha రోడ్డు ప్రమాదానికి సంబంధించిన రిపోర్ట్ అయితే రావడం జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. గాంధీ ఆసుపత్రి వైద్యులు అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే విడుదల చేశారు. lasya nanditha దవడ ఎముక విరిగింది. సో మీరు చూసుకోవచ్చు, ఈవిడే అనమాట ఎమ్మెల్యే అనమాట. ఈవిడ కంటోన్మెంట్కి Secunderabad cantonment Bharasa M L A lasya Nanditha road ప్రమాదంలో మృతికి సంబంధించిన వివరాలను గాంధీ ఆసుపత్రి వైద్యులు వెల్లడించారు. ప్రమాదంలో ఆమె తలకు తీవ్ర గాయమైనట్లు పోస్టుమార్టం రిపోర్టులు పూర్తి చేసిన అనంతరం వైద్యులైతే మీడియాకు తెలిపారు. lasya nanditha దవడ ఎముక విరిగిందని, ఎడమకాలు ఎముక, ఛాతీ ఎముకలు సైతం విరిగిపోయాయని చెప్పారు. మరోవైపు ఈ ప్రమాద ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. నందిత మృతిపై వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. తెల్లవారుజామునే ప్రమాదం జరిగిందని, డ్రైవర్ నిద్రమత్తు వేగమే ప్రమాదానికి కారణమై ఉండొచ్చని పోలీసులు ప్రాథమికంగా అంచనా వచ్చినట్లు తెలుస్తుంది. రైలింగ్ను ఢీకొట్టడంతో ఆమె ప్రా ప్రయాణించిన కారు ముందు భాగం పూర్తిగా దెబ్బతిందనమాట. సో ఈ విధంగా ఈవిడ రిపోర్ట్ అయితే సంచలన రిపోర్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.